హలో ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకు వచ్చాను ఒక ఇంట్రెస్టింగ్ మిస్టరీతో. గుంటూరు జిల్లాలోని kondaveedu fort ఒకప్పుడు శక్తివంతమైన రాజుల రాజధాని అని మీకు తెలిసే ఉంటుంది. కానీ ఇప్పుడు ఈ కోట మిగిలింది రహస్యాలతో, భూతాల కథలతో. ఇక్కడికి వెళ్ళి రాత్రిపూట ఉండటానికి చాలామంది భయపడతారు. ఎందుకంటే అక్కడికి ఇదివరకు వెళ్ళిన వాళ్ళు చెబుతున్న మాట ఏంటంటే ఈ కోటలో ఆత్మలు తిరుగుతున్నాయని. మరి ఈ గోస్ట్ స్టోరీస్ వెనక నిజం ఏమిటి? ఈరోజు తెలుసుకుందాం. Kondaveedu Fortని పద్నాలుగవ శతాబ్దంలో రెడ్డి డైనాసిటీ నిర్మించారు. ఈ కోట ఒకప్పుడు పాలన, యుద్ధం, ధన సంపదల కేంద్రంగా ఉండేది. కృష్ణదేవరాయ కూడా ఈ కోట కోసం యుద్ధాలు చేశాడు. కానీ మొఘల్ ఇన్వేషన్స్ తర్వాత బ్రిటిష్ కాలంలో ఈ కోట క్రమంగా పాడైపోయింది. ఇప్పుడు మిగిలింది కేవలం కొలాప్స్డ్ వాల్స్, డిజర్టెడ్ టెంపుల్స్ మరియు స్ట్రేంజ్ సైలెన్స్ మాత్రమే. ఇదే వాతావరణం గోస్ట్ స్టోరీస్కి పునాది అయింది. ఇక్కడి స్థానిక గ్రామస్తులు చెబుతున్న కథలు వెన్నులో వణుకు పుట్టిస్తాయి. అక్కడ రాత్రివేళ కోటలో తెల్లటి చీరలో ఆడవాళ్ల ఆత్మలు కనిపిస్తుందంట. ఇంకొంతమందికి గోడల మధ్యలో యోధుల నీడలు తిరుగుతున్నట్టు కనిపించాయి. రాత్రి పన్నెండు తర్వాత కోటలో అడుగుల శబ్దాలు, కత్తుల క్లాష్లా వినిపిస్తాయని అక్కడి లోకల్స్ అన్నారు. ఇదంతా విని చాలామంది వారి క్యూరియాసిటీతో వెళ్ళి రాత్రి అక్కడ గడిపి తిరిగి వచ్చాక ఒక్క మాటే చెప్పారు, అక్కడ ఏదో ప్రెజెన్స్ ఉంది అని. Kondaveedu Fort గురించి కొన్ని దారుణమైన కథలు ఉన్నాయి. ఒక కథ ప్రకారం యుద్ధం సమయంలో రాజు భార్య శత్రువుల నుండి రక్షించుకోలేక ఆమె ఆత్మహత్య చేసుకుంది. ఆ రాణి ఆత్మ ఇంకా ఫోర్ట్లో తిరుగుతుందని అంటారు. ఇంకో కథ ఏంటంటే అనేక మంది సైనికులు ఈ కోట యుద్ధాల్లో మరణించారు. వారి ఆత్మలు ఇంకా తమ అన్ఫినిష్డ్ బ్యాటిల్ ఫైట్ చేస్తున్నాయంటారు. కొందరు టూరిస్ట్స్ కూడా వారి అనుభవాలు షేర్ చేశారు. అక్కడ కొన్నిసార్లు కెమెరాలు పనిచేయవంట. అలాగే సడన్గా టెంపరేచర్ డ్రాప్ అవుతుందంట. మొబైల్ సిగ్నల్స్ కూడా సడన్గా రావంట. కొంతమందికి ఎవరో వెనకాల నడుస్తున్నట్టుగా అనిపించిందంట. ఇవన్నీ చూస్తే అక్కడ ఏదో paranormal యాక్టివిటీ ఉంది అనిపిస్తుంది. కానీ స్కెప్టిక్స్ మాత్రం వేరేలా అంటున్నారు. రాత్రిపూట కోటలో స్ట్రేంజ్ సైలెన్స్ ప్లస్ గాలి వలనే వింత శబ్దాలు వస్తాయి. అలాగే హ్యూమన్ ఇమాజినేషన్ అంటే మనసు భయంతో హాల్యూజినేట్ అవుతుంది. అందుకే అక్కడ ఎవరో ఉన్నట్టు అనిపిస్తుంది. చారిత్రక శిథిలాల్లో ఉండే బ్యాట్స్ అండ్ ఔల్స్ మామూలుగానే వింతగా కనిపిస్తాయి. అవి చూసి అందరూ భయపడుతున్నారు. అంటే ఈ స్టోరీ సూపర్ న్యాచురల్ కంటే ఎక్కువగా సైకలాజికల్ అని వారు భావిస్తున్నారు. కానీ ఒక నిజం మాత్రం అన్డినయబుల్. Kondaveedu Fortకి వెళ్ళిన వాళ్ళకి ఖచ్చితంగా అక్కడ ఏదో ఉంది అనే ఫీలింగ్ అయితే తప్పక అనిపిస్తుంది. సరే, ఇంతకీ మీరేమనుకుంటున్నారు? ఈ గోస్ట్ స్టోరీస్ నిజమా లేక ఇదంతా మన భయమేనా? మీరు ఎప్పుడైనా Kondaveedu Fortకి వెళ్ళారా? కమెంట్ చేసి చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా mini Telugu tales ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్లో ఇంకో చిల్లింగ్ స్టోరీతో కలుద్దాం.